Now Baba Baskar master will speak.
Sir, అందరికీ నమస్తే, హ్యాపీ వెడ్నెస్డే. ఇప్పుడు ఏంటంటే ఓపెన్గా మాట్లాడుతున్నాను, అందుకోసం ఇలా చేస్తాను అనుకోద్దు, సీరియస్గా లోపల ఉంది చెప్తున్నాను. ఇప్పుడు మన ఇండస్ట్రీ మంచి రేంజ్లో ఉందంటే దానికి ఒక డైరెక్టర్, ఒక యాక్టర్, ఒక ఆర్ట్ డైరెక్టర్, టెక్నీషియన్స్ వీరందరి చాలా ఇంపార్టెంట్. ఈ ఇంపార్టెంట్లో ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ ఎవరు చెప్పండి? చెప్పండి. ప్రొడ్యూసర్ చెప్పేశాను, producer also, these peoples here. లేదు, నాకు తెలుసు బిస్కెట్ మీరు అనుకుంటాను. Seriously one of the team of cinema ఇంత మంచి తీసుకొని వెళ్ళి పెడుతుందంటే only the press people. First వారందరికీ నమస్తే నమస్తే. అండ్ తర్వాత ఈ దారి చూస్తే కొరియోగ్రాఫర్ ఉంటారు, ఈ పక్క తిరిగితే కొరియోగ్రాఫర్ ఉంటున్నారు, వెనకాల తిరిగితే కొరియోగ్రాఫర్ ఉన్న ఈ టైంలో ఈ సాంగ్ బాబా భాస్కర్ని కావాలని కోరుకున్న నా హీరోకి first I want to thanks that one. ఏంటంటే ఆ నమ్మకం, నా నమ్మకం. సో ఇప్పుడు ధనుష్ గారు ఎప్పుడు నాకు తమిళ్లో ఒక సాంగ్ ఎలాగైనా ఇస్తారో అలాగే కాగా కన్నడలో నాకు అనీష్ కంపల్సరీ పిలిచి ఒక సాంగ్ ఇస్తారు నాన్న. ఆ నమ్మకాన్ని నేను ఇంతవరకే కాపాడుతూ ఉన్నాను అనుకుంటున్నాను, ఇంకా కాపాడుతాను in my life career. And thanks to our producer and Kanakaraju sir కూడా నేను వర్క్ చేసింది చాలా సంతోషంగా ఉంది. Sir, you are the future music డైరెక్టర్గా కావాలి, అందరికీ ప్రయత్నం అదే సార్. అలాగా సాంగ్స్ అని చాలా బాగుంది, ఈ మెలోడీ ఉంది కదా, చాలా బాగుంది సార్, ఆర్ట్ టచ్గా ఉంది. నా సాంగ్ కూడా ఒక మాస్ ఉంది. Love you sir. And thanks to the cameraman sir, సూపర్గా పిక్చరైజింగ్ చేసి మనతో కోఆపరేట్ చేసి మన అందరినీ ఎంకరేజ్ చేసి thank you sir, thanks for that. And నేను అడిగిందన్నీ ఇచ్చిన ప్రొడ్యూసర్కి చాలా thank you. ఈ అమ్మాయితో వర్క్ చేయలేదు అనుకుంటాను, ఈ అమ్మాయి లేదు, వేరే ఒక అమ్మాయి. And anyway nice to meet you నాన్న, తొందరగా మనం వర్క్ చేస్తాం. Thanks for everything, thanks for everything and God bless you నాన్న, God bless you and thanks for everything. చాలా thanks అండి. 9 ఇయర్స్ నేను హైదరాబాద్ వచ్చి నా ఫస్ట్ ఏజ్ 9 ఇయర్స్లో వచ్చాను ఇక్కడ. ఫస్ట్ ఫిల్మ్ కూడా సిల్క్ సుమితాతో చేశాను. డాన్స్ మాస్టర్ వచ్చి శివసుబ్రహ్మణ్యం మాస్టర్. 9 ఇయర్స్లో. ఇప్పుడు నాకు ఏజ్ 43, స్టిల్ నేను వస్తూనే ఉంటున్నాను. తెలుగు సినిమా, తెలుగు ఇండస్ట్రీని నమ్ముకోను ఎవరు ఇంతవరకు మోసం చేయలేదు. అదే మరి అనిషా, నేను కూడా ఈ ఫీల్డ్ మోసం చేయరు నాన్న, నమ్మకం పెట్టావు. నేను ఇలా ఉన్నానంటే అది ఈ ఇండస్ట్రీ చాలా ఇంపార్టెంట్. నీ కూడా నమ్మకం పెట్టి చాలా కేవలం పెట్టావు, అది కంపల్సరీ వర్కౌట్ అవుతుంది. These peoples are helping us, don't worry. Thank you for that. God bless you. வாழ்க வளமுடன், உழைப்பே துணை.
Thank you Baba Bhaskar master, thank you so much. మీరు ఇలానే వస్తూనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, పాటలు తెస్తూనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.